Praise the Lord. Holy land టూర్లో భాగంగా మనం ఈజిప్ట్ దేశానికి వెళ్ళినప్పుడు గీజా పిరమిడ్స్ను కూడా చూస్తాం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చినా కూడా ఎక్కువ మంది గీజా పిరమిడ్స్ను మాత్రమే చూశారు. కానీ దానికి దగ్గరలోనే ఉన్న మార్చురీ టెంపుల్ని మాత్రం చూడలేకపోయారు. కారణం ఏమిటంటే ఇక్కడ ఒక మార్చురీ టెంపుల్ ఉందని కూడా ఎవరూ మనకు చెప్పరు. కానీ ఈ వీడియోలో ఆ మార్చురీ టెంపుల్ను మీకు చూపిస్తూ దాని పూర్తి వివరాలు మీకు తెలియచేస్తాను. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మార్చురీ టెంపుల్ లేదా అంత్యక్రియల దేవాలయం, దీని గురించి చాలామందికి తెలియని, పరిశోధకులకు పురావస్తు శాస్త్రవేత్తలకు మాత్రమే తెలిసిన కొన్ని ఆసక్తికరమైన రహస్యాలు మరియు విచిత్రమైన విషయాలు ఉన్నాయి. వాటిని ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఈ మార్చురీ టెంపుల్ గురించి యూట్యూబ్లో ఇంతకు ముందు ఎవరూ వీడియో పెట్టలేదు. మొదటిసారిగా మన ఛానల్లో పూర్తి వివరాలతో చూడండి. మార్చురీ టెంపుల్ అంటే అర్థం ఏమిటి అంటే మమ్మీగా తయారు చేయబడిన శవానికి పూజలు చేయటం, ధూపం వేయటం లాంటి పనులు ఇక్కడ చేస్తారు. కాబట్టి దీన్ని మార్చురీ టెంపుల్ లేదా అంత్యక్రియల దేవాలయం అని అంటారు. రహస్య ఆధ్యాత్మిక స్థలం. గీజా పిరమిడ్స్ దగ్గర ముఖ్యంగా గ్రేట్ పిరమిడ్ ఆఫ్ కుఫు సమీపంలో ఒక గ్రానైట్తో కట్టబడిన నిర్మాణం ఉంది. టూరుకు అనేక మంది వస్తారు, కానీ ఈ హౌస్ను చాలా తక్కువ మంది మాత్రమే చూస్తారు. ఈ హౌస్ ఇక్కడ ఎందుకు కట్టారు, దాన్ని గ్రానైట్తోనే ఎందుకు కట్టారు, ఇక్కడ ఏం చేసేవాళ్ళు అనే విషయాలు చాలామందికి తెలియదు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రదేశాలను మీరే ఇక్కడికి వచ్చి స్వయంగా చూడాలంటే సెప్టెంబర్ మూడవ తేదీన మేము వెళ్ళబోయే పవిత్ర యాత్రలో మీరు కూడా పాల్గొనాలంటే వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఈజిప్ట్ దేశంలో ఉన్న గీజా పిరమిడ్స్ వద్ద ఉన్నాం. ఈ పిరమిడ్స్ను గీజా పిరమిడ్స్ అని ఎందుకు అంటారు అంటే ఇవి ఈజిప్ట్ దేశంలో గీజా అనబడే ప్రాంతంలో ఉండబట్టి వీటిని గీజా పిరమిడ్స్ అని పిలుస్తారు. ఈ పిరమిడ్స్ని చూపిస్తూ దాని వివరాలు చెప్తూ ఇంతకు ముందే మన ఛానల్లో వీడియోలు తయారు చేశాను. చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. ఈ పిరమిడ్ ప్రక్కనే ఉన్న ఈ హౌస్ను చూడండి. దీన్ని Mummification temple లేదా మార్చురీ టెంపుల్ అని పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ మార్చురీ టెంపుల్ లోపలికి వెళ్ళి దాన్ని చూస్తూ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది ఫరో కుఫుకు చెందిన టెంపుల్. సరే, కానీ ఇందులో ఏం చేస్తారు అంటున్నారా? ఇందులో మమ్మిఫికేషన్ లేదా శవాలను పరిశుద్ధి ప్రక్రియలు చేసేవారు. ఏంటి మమ్మిఫికేషన్ ఇక్కడ నిజంగా జరిగిందా అనే సందేహం మీకు వచ్చిందా? అసలు మమ్మిఫికేషన్ అంటే ఏమిటి అనే సందేహం వస్తే యాకోబును మమ్మీగా తయారు చేసిన వీడియోను ఇంతకు ముందే మన ఛానల్లో పెట్టాను, చూడని వారు చూడండి. ఆ వీడియో చూస్తే మమ్మిఫికేషన్ అంటే ఏమిటో మీకు వివరంగా అర్థమవుతుంది. ఫరో చనిపోయిన తర్వాత అతని శరీరాన్ని మమ్మీగా తయారు చేశాక ఈ మమ్మీని తీసుకుని వచ్చి అతని కోసం తయారు చేసిన ఈ పిరమిడ్లో పెట్టక ముందు ఈ మార్చురీ టెంపుల్లో ఉంచుతారు. చనిపోయిన ఫరో శవాలను ఇలా తయారు చేయడం కోసమే ఈ మార్చురీ టెంపుల్ను పిరమిడ్ల సమీపంలో నిర్మించారు. ఫరో మరణించిన తర్వాత వారి కోసం ప్రత్యేక పూజలు చేయడానికి ఫరోల మృతదేహాలను చివరిసారిగా మరోసారి తయారు చేసే స్థలాలుగా ఈ మార్చురీ టెంపుల్ను ఉపయోగించేవారు. వారి మరణానంతరం మరణించిన వారి కోసం ప్రత్యేక పూజలు చేయడం కోసం కూడా ఈ మార్చురీ టెంపుల్ను ఉపయోగిస్తూ ఉండేవారు. ఇంతకు ఇక్కడ ఏం చేస్తారంటే, చనిపోయి మమ్మీగా తయారు చేయబడిన ఫరో దేహాన్ని పిరమిడ్లో పెట్టక ముందు చివరిసారిగా ఫరో దేహానికి అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యాలు పూసి, ఒక రకమైన ఆయిల్ని పూసి అందంగా అలంకరించడం చేశాక పూజలు చేసి ధూపం వేసి అంతిమ సంస్కారం చేసేవారు. అంటే నిర్ణయించబడిన రోజున నిర్ణయించబడిన సమయంలో ఫరో దేహాన్ని తీసుకుని వెళ్లి పిరమిడ్ మధ్యలో పెట్టేవారు. ఈ మార్చురీ టెంపుల్లో కేవలం ఆధ్యాత్మిక పూజలు, అంతిమ సంస్కారాలు, ఫరో ఆత్మ కోసం ప్రార్థనలు మాత్రమే జరిగేవి. ఎందుకంటే ఆ రోజుల్లో ఈజిప్ట్ దేశ ప్రజలు ఫరోలను సాధారణ మనిషిగా కాక దేవతలుగా భావించేవారు. ఈజిప్ట్ దేశంలో మమ్మీలకు పూజలు చేసే ప్రత్యేకమైన పూజారులను తీసుకుని వచ్చి ఫరో శరీరానికి ప్రత్యేక పూజలు చేసి చనిపోయిన ఫరో ఆత్మనే పిలిచి ఫరో శరీరంలోకి ప్రవేశించేలా ప్రత్యేక పూజలు ఇక్కడ జరిగేవి. ఇది ఫరోకు పునర్జన్మ ఇస్తుందని ఈజిప్ట్ ప్రజలు నమ్మేవారు. ఈ మార్చురీ టెంపుల్స్ కేవలం ఒక శవాల గృహం మాత్రమే కాదు, ఇవి ఒక ఆధ్యాత్మిక మార్గం, ఒక అనంత జీవన యాత్రకు ప్రారంభ బిందువు మరియు మరణించిన ఫరో రాజులు మానవుల నుండి దేవతలుగా మారే స్థలం అని ఈజిప్టియన్ ప్రజలు నమ్మేవారు. మార్చురీ టెంపుళ్లను ఎంత బలంగా నిర్మించారంటే గ్రానైట్ రాళ్ల మధ్యలోకి రాయికి రాయికి మధ్య సూది కూడా వెళ్లలేనంత ఖచ్చితంగా గట్టిగా నిర్మించారు. ఈ నిర్మాణం వేల సంవత్సరాల పాటు శిథిలమైపోకుండా ఇంకా ఇక్కడ ఇంత గట్టిగా ఉండడం శాస్త్రవేత్తలకు కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆధునిక యుగంలో కూడా ఎంతో టెక్నాలజీ కలిగిన ఈ రోజుల్లో ఇలాంటి గట్టి నిర్మాణాలు మనం కూడా నిర్మించలేకపోతున్నాం. కానీ వేల సంవత్సరాల క్రితమే ఇంత బలమైన నిర్మాణాలు ఆనాటి ఇంజనీర్లు నిర్మించడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఈ గది వద్దకు నీటి పైపులను ఏర్పాటు చేశారు. కానీ ఆ నీటి పైపులు ఎటు నుండి ఇక్కడికి వచ్చాయో, ఎటు నుండి ఏర్పాటు చేశారో ఎవరికీ అర్థం కాకుండా ఉన్నాయి. కొన్ని మార్చురీ టెంపుల్స్ వద్ద అయితే నీటి కొలనులను కూడా ఏర్పాటు చేశారు. ఇవి కేవలం శవాన్ని శుద్ధి చేయడం కోసం మాత్రమే కాదు, మర్మంగా జలతంత్రము అనే విద్య ద్వారా ఫరో శవాన్ని ఆధ్యాత్మిక శుద్ధి చేయడం అనే నమ్మకంతో ఇక్కడ ఉపయోగించడానికి ఈ నీటి పైపులను, నీటి కొలనులను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి నీరు ఎటువైపు నుండి వచ్చేదో ఎవరికీ అర్థం కాలేదు. బహుశా పిరమిడ్ల కింద నుండి వీటికి నీటి సదుపాయము అందేదేమో అని ఊహిస్తున్నారు. కానీ ఈ మార్చురీ టెంపుల్కు నీరు ఎటు నుండి సరఫరా చేయబడిందో ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఈ మార్చురీ టెంపుల్లో స్కై అలైన్మెంట్ ఉంది. అంటే నక్షత్రాల కదలికలు, సూర్యోదయం విశేష ఖగోళ దిశలతో సరిపోయే విధంగా ఈ టెంపుల్స్ను నిర్మించారు. ఉదాహరణకు ఈ టెంపుల్లో అంతిమ సంస్కారం పూజ జరగబోయే ఫరో ఏ రోజు మరణించాడో, అతడు మరణించిన రోజున సూర్యోదయం దిశ ఏ వైపు ఉందో ఆ దిశకు ఎదురుగా ఈ టెంపుల్ యొక్క ద్వారం ఏర్పాటు చేయబడుతుంది. అతను మరణించిన రోజున సూర్యోదయ దిశ ఏ విధంగా ఉందో మరలా భవిష్యత్తులో అలాంటి రోజు వచ్చినప్పుడే ఇక్కడ ఉన్న ద్వారాలు తెలుసుకునే విధంగా ఏర్పాటు చేయబడ్డాయి. ఇది ఆత్మ ఖగోళ లోకాలకు వెళ్లే మార్గం అని ఈజిప్ట్ ప్రజలు నమ్ముతారు. ఇలాంటి మార్చురీ టెంపుల్స్ ఈజిప్ట్ దేశంలో చాలా ఉన్నాయి. వాటి కోసం టెంపుల్స్లో రహస్య గదులు కూడా ఉన్నాయి. ఈజిప్ట్ ప్రభుత్వం ఇంకా వాటిని కనిపెట్టలేకపోయింది. ఎందుకంటే అక్కడ ఇంకా అన్వేషణ జరగలేదు. కారణం ఏమిటంటే వాటిని ఎలా ఓపెన్ చేయాలో వారికి ఇంకా అర్థం కాలేదు. ఈ మార్చురీ టెంపుల్స్ వద్ద అన్వేషణ జరిపితే అనేక రహస్యాలు బయటపడే అవకాశం ఉంది. ఈ మార్చురీ టెంపుల్లోని గదులు రహస్య మార్గాలు నిర్మాణాల్లో ఒక ప్రత్యేకమైన శబ్దంతో తెరుచుకునే గేట్లు ఉన్నట్లుగా ఊహిస్తున్నారు. ఈజిప్ట్ దేశంలోని ఆనాటి దేవతల విగ్రహాలు ఇప్పుడు లేవు, కానీ వాటి స్థలాలు మాత్రం ఉన్నాయి. ఈ టెంపుల్స్లో ఓసిరిస్, హోరస్, ఇసిన్ వంటి దేవతల విగ్రహాల స్థలాలు ఉన్నాయి. కానీ ఆ దేవతల విగ్రహాలను మాత్రం ఎవరూ ఎక్కడా ఇప్పటికీ కనుగొనలేదు. ఎందుకంటే అలాంటి దేవతల విగ్రహాలను గతంలోనే నాశనం చేసేశారు అని చెప్తారు. మరి ఈ పేర్లతో ఉన్న దేవతలు ఉన్నట్లు ఇప్పటి వారికి ఎలా తెలిసింది అంటే, ఇక్కడ ఉన్న గ్రానైట్ రాళ్లపై ఆ దేవతల పేర్లు, వాటి రూపాలు ముద్రలుగా చెక్కబడి ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. వాటిని చూసి ఆ పేర్లు కలిగిన దేవతలు గతంలో ఉండేవని ఇక్కడి ప్రజలు ఊహిస్తున్నారు. ఈజిప్ట్ దేశంలో ఈ మార్చురీ టెంపుల్ను గ్రానైట్తోనే ఎందుకు కట్టారు? ఇలా గ్రానైట్తోనే కట్టడానికి కూడా ఏదైనా ప్రత్యేక కారణం ఉందా అనే సందేహం వస్తే, గ్రానైట్ అనే రాయి చాలా గట్టిది. గ్రానైట్ వేల సంవత్సరాల వరకు స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈజిప్ట్ దేశంలో గ్రానైట్తో నిర్మించడం పవిత్రత, రాజ సమాధుల గౌరవానికి, హుందాతనానికి, గొప్పతనానికి సంకేతం. అంతేకాకుండా ఈ నిర్మాణాన్ని గ్రానైట్ రాళ్లతో కట్టడం వల్ల దొంగలు లోపలికి ప్రవేశించకుండా నిరోధించవచ్చు, శవాన్ని, శవపేటికను రక్షించవచ్చు. ఇది శాశ్వతతకు గుర్తుగా ఉంటుంది. మార్చురీ టెంపుల్ పిరమిడ్ యొక్క అంతర్భాగంలా కాకుండా ప్రక్కనే ఒక ప్రత్యేకమైన హౌస్లా ఉంటుంది. ఈ మార్చురీ టెంపుల్ ఎప్పుడు నిర్మించబడింది అంటే, మార్చురీ టెంపుల్ నిర్మాణాన్ని ఫరో కుఫు కాలంలో నిర్మించారు. ఇదండి ఈజిప్ట్ దేశంలో ఉన్న పిరమిడ్స్ ప్రక్కనే ఉన్న మార్చురీ టెంపుల్ యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ ప్రదేశాలను మీరే ఇక్కడికి స్వయంగా వచ్చి చూడాలంటే, సెప్టెంబర్ మూడవ తేదీన మేము వెళ్ళబోయే యాత్రలో మీరు కూడా పాల్గొనాలంటే వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్కు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.